Hi friends, welcome to your channel Pavani Potla. అంత సూపర్గా ఉన్నాను, మీరు సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. ఇవాళ అయితే నాకు చాలా హ్యాపీగా ఉందండి. నా హ్యాపీయెస్ట్ అంతా మీతో షేర్ చేసుకుందామని వచ్చేసాను అనమాట. ఈ నెల 20వ తారీఖు, 20 అంటే 22, 23, 24 మాకు బెంగళూరులో ఈవెంట్ ఉందన్నమాట. కంపెనీ ఈవెంట్ అండి. అసలు ఎక్స్ట్రావెగెంజా అని బెంగళూరులో జరుగుతుంది. అందరూ క్వాలిఫై అవ్వరు, కొంతమంది క్వాలిఫై అవుతారు. క్వాలిఫైలో కూడా విఐపి క్వాలిఫికేషన్ అయితే మనం కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. దానికి సంబంధించిన గిఫ్ట్స్ అన్నీ కంపెనీ వాళ్ళు ఇంటికి పంపించారు. మామూలు క్వాలిఫికేషన్ వేరు, టికెట్ కొనుక్కొని క్వాలిఫై అవ్వడం వేరు. జస్ట్ మినిమంతో క్వాలిఫై అవ్వచ్చు క్వాలిఫై అయ్యే వాళ్ళందరూ. కానీ ఇందులో విఐపి క్వాలిఫై అవ్వాలంటే చాలా కష్టపడాలి. మీలాంటి మంచి మంచి కస్టమర్లు బోలెడు మందికి సర్వీస్ చేస్తే కానీ ఈ అవకాశం అనేది నాకు రాదనమాట. ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ thank you so much అండి. మీ ప్రేమ అభిమానాలు ఎప్పుడు ఇలాగే నా మీద ఉండాలి. మన దగ్గర ఇప్పుడు దాకా 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారండి. హ్యాపీగా హెల్తీగా ఉన్నారు, మంచిగా ఉన్నారు, సర్వీస్ మంచిగా అందుతుంది వాళ్ళకి. అందుకే నాతో కంటిన్యూ అవుతూ ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మన కంపెనీ నుంచి ఇంత ఇంత మంచి అచీవ్మెంట్స్ అయితే, మంచి గిఫ్ట్స్ అయితే మనకు వస్తూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే కంపెనీ ఫిలాసఫీ ఏంటి, కస్టమర్కి మంచిగా సర్వీస్ చేసిన వాళ్ళని వాళ్ళు మంచిగా చూసుకుంటారు. మనం కస్టమర్స్కి మంచిగా సర్వీస్ చేస్తున్నాం కాబట్టి మన కంపెనీ నుంచి వచ్చే బ్రాండెడ్ గిఫ్ట్స్ కానీ, మనకి వచ్చే ఇన్కమ్ కానీ అన్నీ మనకి మంచిగా ఇస్తారు. మరి సర్వీస్ చేయకుండా మన దగ్గర కస్టమర్ లేకుండా ఇవన్నీ అయితే జరగవు కదండి. ఎన్ని వేల ట్రైనింగ్స్ అటెండ్ అయి ఉంటాను అంటేనండి, నేను బోలెడు ఇప్పుడు వచ్చిన 3 ఇయర్స్లో కొన్ని వేల ట్రైనింగ్స్ అయితే అటెండ్ అయి ఉంటాను. కంపెనీ ఈవెంట్స్, మహా మహా ఈవెంట్స్, ఇంకా వేరే కంట్రీలో కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మంత్ వేరే కంట్రీ కూడా వెళ్తున్నాను. అక్కడ కూడా ఈవెంట్కే వెళ్తున్నాం అనమాట. అక్కడ కూడా కంపెనీ ఈవెంట్స్, కొన్ని ఈవెంట్స్కి ఇన్వైట్ చేశారు. చాలామంది అడుగుతారు, మేడం వేరే కంట్రీ కూడా వెళ్తారు కదా మీరు. నేను వేరే కంట్రీ కూడా వెళ్తున్నాను, అప్పుడు మీకు మళ్ళీ ఆ వీడియోస్ కూడా షేర్ చేస్తాను. ఇవాళ అయితే బెంగళూరు అయితే నేను 22, 23, 24 బెంగళూరులోనే ఉంటానండి. చాలామంది కాల్స్ కూడా చేస్తున్నారు బెంగళూరులో ఉన్నవాళ్ళు. మీరు బెంగళూరులో నన్ను కలుద్దాం అనుకుంటే ఆ 3 రోజుల్లో ఈవెంట్ ప్లేస్ నాకు ఇంకా కరెక్ట్గా తెలియదు అనమాట. నేను కరెక్ట్గా ఈవెంట్ ప్లేస్ నాకు తెలిసాక మీకు షేర్ చేసేస్తాను లొకేషను. మీరు అక్కడ నన్ను కలవచ్చు అనమాట. చాలామంది కోచ్ ఆప్షన్ తీసుకోవడానికి, కొంతమంది ఏమో కస్టమర్స్ అయి ఉండి కూడా కొంతమంది నన్ను కలుద్దాము బెంగళూరు వచ్చినప్పుడు అనుకుంటే, ఎందుకంటే బెంగళూరుకి మా ఊరికి చాలా దూరం కాబట్టి డైరెక్ట్గా వచ్చి కలవలేరు కాబట్టి నన్ను కలుద్దాం అనుకున్న వాళ్ళు బెంగళూరులో ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా అండి 22, 23, 24. నేను ఇక్కడ 21 స్టార్ట్ అయిపోతాను, 24 రిటర్న్, మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ ఉందన్నమాట నాకు. కాబట్టి మీరు ఈ 3 రోజుల్లో నేను అక్కడ ఉంటాను. ఈవెంట్ హాల్ చెప్తాను, నేను స్టే చేసే ప్లేస్ కూడా చెప్తాను. మీరు ఎవరైనా నాకు కాల్ చేసి నన్ను కలుద్దాము, మీరు ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ గురించి కానీ, కస్టమర్గా గురించి కానీ, పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అయినా మీరు తెలుసుకుందాం, నాతో మాట్లాడదాం అనుకుంటే ఈ 3 డేస్ నేను బెంగళూరులో అవైలబుల్గా ఉంటాను. కాబట్టి మీరు నేనుండే హోటల్ లొకేషన్ కానీ, ఆల్మోస్ట్ ఒక విల్లా ఉంది, ఆ విల్లా తీసుకుంటున్నాం, ఆ లొకేషన్ కానీ, లేదు నేను వచ్చే మీటింగ్ లొకేషన్ కానీ, మధ్యాహ్నం అంతా మీటింగ్ హాల్లో ఉంటాను కాబట్టి మీటింగ్ లొకేషన్ కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి మీకు షేర్ చేయడం జరిగిద్ది అనమాట. ఏది అవైలబుల్గా ఉంటే, ఏది కుదిరితే అది, అప్పుడు మీరు అక్కడికి వచ్చి నన్ను కలవచ్చు, కలవాలనుకున్న వాళ్ళు.
Thank you so much అండి, ఇంత లవ్ అండ్ సపోర్ట్ నాకు ఇచ్చినందుకు, నన్ను ట్రస్ట్ చేసి ఇంతమంది కస్టమర్స్ మన దగ్గర ఉన్నందుకు మనకి ఇంత అయితే విలువ అయితే వస్తుందండి. కష్టపడింది ఎక్కడా ఉండదండి. ఇది ఈ వీడియో అయితే కోచెస్ చూస్తున్నట్టయితే వాళ్ళకి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, కష్టపడాలండి ప్రతి పని. ఇందులో చాలామంది అనుకుంటారు ఈజీగా అయిపోతుంది, ఇందులో కూడా బోలెడు కష్టం ఉంటుంది. ఎందుకంటే మీరు ఒక్కసారి గమనించండి, ఒక 10 మందిని మాట్లాడి 10 మందికి సర్వీస్ చేయటం ఒక లెక్క, ఒక 1000 మందితో మాట్లాడి వాళ్ళకి సర్వీస్ చేయాలి, వాళ్ళకి అన్నీ చెప్పాలి, డైట్ చెప్పాలి, ఎలా తాగాలి, షేక్ ఎలా కలుపుకోవాలి, ఫ్రెష్ ఎలా కలుపుకోవాలి, మధ్యాహ్నం ఏం తినాలి, సప్లిమెంట్లు ముందు వేసుకోవాలా తర్వాత వేసుకోవాలా, ఇవన్నీ చెప్పబట్టే కదండి నాకు ఇంత, ఇవన్నీ సర్వీస్ చేస్తేనే కదా నా దగ్గర ఇప్పుడు ఆ 1000+ కస్టమర్లు హోల్డ్ అవ్వగలిగేది. లేకపోతే ఎలా అవుతారు చెప్పండి. ఎంత కష్టపడి ఉంటాను నేను ఈ ప్లేస్కి రావాలని. చాలామంది అనుకుంటారు అన్నమాట, పాపం విడిగా నా వీడియోస్ అందరూ వేరే వేరే కోచెస్ కూడా చూస్తారు కదా, వాళ్ళు అనుకుంటారు పావని మేడానికి ఈజీగా వచ్చేస్తుంది సక్సెస్ అనుకుంటారు. నాకేం ఈజీగా రాలేదండి, డైలీ ఎంతో కష్టపడతాను లేచిన దగ్గర నుంచి. నా స్టేటస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, నేను మార్నింగ్ 4 గంటలకే లెగుస్తాను, పడుకునేసరికి 12 దాటిద్ది. అలాంటి ఒక లైఫ్ స్టైల్ ఉండబట్టి, అంత కష్టపడబట్టి ఇలాంటి ఒక మంచి లైఫ్ స్టైల్ నాకు దొరికింది. ఈ బ్యాగ్ ఎందుకు చూపిస్తున్నా అనుకుంటున్నారా? లాస్ట్ టైం హైదరాబాద్ extravaganja జరిగిందండి, దానికైతే బ్యాగ్ గిఫ్ట్గా ఇచ్చారన్నమాట. ఈ బ్యాగ్ కాస్ట్ 4000 దాకా ఉంటుంది, బ్రాండెడ్ బ్యాగ్ అనమాట. ఈ బ్యాగ్ గిఫ్ట్గా ఇచ్చారు. ఈ ఇయర్ అయితే ఏం గిఫ్ట్ ఇచ్చారంటే, ఇది స్టీమర్ ఉంటుంది కదండి, ఇస్త్రీ పెట్టె తెలుసు కదా మీకు, మామూలు ఇస్త్రీ పెట్టె, కరెంటు ఇస్త్రీ పెట్టె వేరు, ఇది స్టీమర్ లాగా అనమాట. అందులో వాటర్ పోసేసి మనం చొక్కాని అలా తగిలిచ్చి స్టీమ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి సినిమాల్లో బిగ్ బాస్ షోలో ఇలా అలా చూస్తూ ఉంటాం, స్టీమ్ ఐరన్ బాక్స్ ఇచ్చారనమాట. అది Herbalife బ్రాండింగ్తో ఇచ్చారు. చాలా బాగా నచ్చింది నాకు. అంటే నాకు ఇదేదో అంటే ఇది కొనుక్కోలేమని కాదు, ఒక 2-3 వేలు పెడితే 4 వేలు పెడితే ఏ వస్తువైనా వచ్చింది. కానీ కంపెనీ ఊరికిచ్చింది పక్క పిన్నేసైనా చాలా వాల్యుబుల్ లాగా మనకు అంటారు కదా, ఎవరైనా ప్రేమతో ఒక గిఫ్ట్ ఇస్తే 20 రూపాయలు గిఫ్ట్ ఇచ్చినా అది చాలా సంతోషాన్ని ఇచ్చింది. కానీ మనం వేలు వేలు పెట్టి కొనుక్కొని అంత సంతోషాన్ని ఇవ్వదనమాట. అంత సంతోషం వచ్చింది. మా ఇంట్లో అందరూ దాన్ని చూసి చాలా అంటే ఎలా అనిపించింది, మా పావనికి వచ్చింది అని చెప్పి మా అబ్బాయి చూశాడు, చూసి చాలా ఆనందం, బాగుంది మమ్మీ బాగుంది మమ్మీ ఎలా అనిపించింది మనకి ఫీలింగ్ ప్రౌడ్గా అనిపించింది కదా, అది హ్యాపీనెస్ అనమాట. ఏదో ఇది కొనుక్కోలేము, ఇది దొరకని వస్తువు అని కాదు, మనకి వాల్యుబుల్గా ఇవ్వటం ఆనందమైన విషయం. ఇదంతా మీతో షేర్ చేసుకోవాలని నా తపన అనమాట. మీతో షేర్ చేసుకోవాలి, ఏదైనా సంతోషమైన బాధ అయినా హ్యాపీనెస్ అయినా ఈ సక్సెస్ అందరికీ కారణం మీరే. ఇంత మంచి కస్టమర్లు నాకు అందించినందుకు ఆ సాయిబాబాకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఎప్పుడు మానవత్వానికి సేవ చేయడానికి ఎప్పుడూ ముందే ఉంటానండి. అలా చేస్తూ ఉంటాను, హ్యాపీగా హెల్తీగా ఉంటాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. ఇవాళ అయితే వీడియో ఇంతే, మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను.